ఏ పెట్టి క్లీన్ చేస్తున్నారా అంతా? ఏమి క్లీన్ చేస్తున్నారు? అంటిస్తున్నారా? అంటే అంటే అంటిస్తున్నావా? తీసారా? పక్కర పక్కరాలే అంటుకుంది, పక్కరా అంటుకుంది, అంటుకుంది పక్కరా. అంతా క్లీన్ చేస్తున్నావా లడ్డు? అంతా క్లీన్ చేస్తున్నారా లడ్డు? భలే పెద్దగా అంటుకుంది ఎనికిరా. అది అమ్మా అవును కలితే చూడు చూడు ఎంత అంటించినారు. అంటించినారు కదా. ఏ యాడికి యాడికి పోతావు? యాడికి ఖరా దా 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 దా
లే లడ్డు
వెనకరా వెనకరా వెనకరా. ఇంత అంటించేస్తున్నారు కదా.
మూతలు ఓపెన్ చేయకూడదా, పగులుతాయేమో.
ఏంటివి కొబ్బరి నూనె డబ్బాలా? ఏం లడ్డు నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకోకుండా చూడు కొడతా. నువ్వు భూ పెట్టుకోవాలా, భూ పెట్టుకోకుండా ఏం చెప్తున్నావు? కరా అంతా క్లీన్ చేసేసామని చెప్పు. కరా కరా. మా ఇంటి దగ్గర ఉండే చెత్త అంతా చెదారం అంతా అంటించేస్తున్నాము, పాములు ఏం చేరుకోకుండా. మా నాన్న రా రా లడ్డు అటు చూడలే అంత అంటించేసినారులే. అమ్మా
లడ్డు చెప్పులు వేసుకుందిరా లడ్డు.
ఎలా తిరుగుతాను చూడ, అంతా నీట్గా చేసినారు మా ఇంటి ముందర అంతా. చేయి చేయి కడుక్కో, చేతులు కడుక్కోవాలా.
నువ్వంతా క్లీన్ చేసుకుంటున్నావా, కడుక్కుంటున్నావా? నువ్వేనా చెత్త అంతా అంటించినది? నువ్వేనా అంటించినది? ఎట్లా అంటించినావు? అబ్బ అంటించినాడా? నువ్వే పోతున్నావు? ఎనుకరా యాటికి అంటుకుందిలే, పోయినకు పో. అప్పా అమ్మ దగ్గర పో, అమ్మ పో, అమ్మ పో, పో బాయ్ బాయ్. పా లోపల పో. అంతా నీట్గా అంటించేసేసాము. ఎంత పోయేస్తుంది. మా ఇంటి దగ్గర ఉంటే చెట్టు నరికిందేదే ఇదంతా చెత్త అంతా, ఈ చెట్టుదే చెత్త అంతా. ఎక్కువ డస్ట్ ఎక్కువ అయిపోయింది, ఏమైనా పురుగులు చేరుకుంటే అంటించేసాం. అంత అంటుకుంది. మా పిల్ల వచ్చేసి అంతలేకి వాళ్ళ అమ్మని తోలుకొని వచ్చింది. దా దగ్గర.
గింజలు కోళ్ళకి ఎత్తావా?
Bye friends.